ప్రతి విషయంలో కూడా విజయ్ కుమారుడి నువ్వు ఎవరి కోసం నిందించావో మాకంతా తెలుస్తూ ఉంది. మనం చేసిన ప్రతి కార్యక్రమాన్ని మనందరం కలిసికట్టుగానే చింతారెడ్డిపాళెంలో కూర్చొని ప్రతిదీ చేసాం, మీకు అందరికీ తెలుసు. ఈరోజు మీరేదో ఎమ్మెల్యే గారి దగ్గర మెహర్బానీ పొందడానికో ఒక హైప్ తెచ్చుకోవడానికో విజయ్ కుమార్ని నిందించినంత మాత్రాన ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు కానీ గిరిధర్ రెడ్డి గారు నిన్ను చేరదీయరు. ఎందుకంటే నువ్వు వాళ్ళిద్దరిని గురించి స్వయంగా ఆ డివిజన్లోనే ఎన్నెన్నో మాటలు మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. మరి అవన్నీ కూడా వాళ్ళకి చేరిన సందర్భంలోనే నువ్వేమిటనేది తెలిసే నిన్ను పక్కన పెట్టడం జరిగింది. ఆ పక్కన పెట్టినటువంటి సందర్భంలో ఒక ఆరు నెలల క్రితం నేను ఆరోగ్యపరంగా నాకు బాగలేదు, నేను పార్టీకి దూరంగా ఉంటున్నానని చెప్పడం జరిగింది ఒక ఒక వీడియో కవరేజ్లో. మరి ఆ రోజు సాయంకాలమే ఆరున్నర గంటలకి నాకు ఫోన్ చేసి, అన్న నాకంటే వెనకొచ్చిన వాళ్ళకి పిండి సురేష్కి రెండు కోట్ల రూపాయలు వర్క్ ఇచ్చారు, మస్తాన్ నాయుడు కోటి రూపాయలు వర్క్ ఇచ్చారు, నాకు కోటి రూపాయలు ఇచ్చారన్న, నేను కార్పొరేట్ టికెట్ తీసుకొని అరవై డెబ్బై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి నేను నష్టపోయాను, కానీ నాకు ఎలాంటి సహాయం రానందువల్ల నేను ఈరోజు దానికి దూరంగా జరుగుతున్నాను. అంటే ఆ రోజు నేను చెప్పిన మాట ఏమిటంటే, స్వయంగా ఆత్మ పరిశీలన చేసుకో సోదరుడా బత్తల కృష్ణ, ఎందుకు అధికారంలో ఉండవు, ఎమ్మెల్యేలు కష్టపడి పనిచేశావు, ఈరోజు దూరం అవుతావు, కష్టమైనా నష్టమైనా వాళ్ళతోనే కలిసిండు, నీకు భవిష్యత్తు ఉంటుంది అని చెప్పానా లేదో ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకో. నువ్వేమన్నావు అని నేను చెప్పిన తర్వాత ఆత్మ సంపుకొని వాళ్ళ దగ్గర నేను పని చేయలేను అని మాట్లాడిన సందర్భం. ఆ తర్వాత గంగా స్నానానికి పోయి గంగా స్నానం చేసిన మానే నీ పాపాలని ఆడ కడిగేసుకొని మళ్ళీ ముప్పై ఒకటో డివిజన్ నీ ఏరియాకి వచ్చి శ్రీధర్ రెడ్డి దేవుడు, గిరిధర్ రెడ్డి భగవంతుడు, నేను వాళ్ళమ్మిడే ఉంటా, వాళ్ళతోనే చేస్తా అని చెప్పినటువంటి దుర్మార్గుడు నువ్వు. నువ్వు దుర్మార్గాలు చేస్తూ ఆ ఏ నాయకుడి కాడైతే మనం పనిచేస్తున్నామో ఆ నాయకుడి దగ్గర ఒక మంచి పేరు తెచ్చుకోవాలా, నమ్మకంగా ఉండాలా, నిజాయితీగా ఉండాలా. కేవలం పదవుల కోసమో ఆర్థిక వనరుల కోసమో ఆ నాయకుల కోసం మనం పనిచేయకూడదు. ఆ కార్యక్రమాలన్నీ రావాలనుకుంటే మనకు టైం బాగున్న రోజు తప్పనిసరిగా వస్తాయి. నేను ఈరోజు సుమారు ముప్పై సంవత్సరాల నుంచి ఆనం కుటుంబంతో ఉండా, నేను ఏ రోజు ఆర్థిక వనరుల గురించి కానీ పదవుల గురించి కానీ నేను ఏ రోజు అడగల. మనకు రావాల్సిన రోజు ఆ రావాల్సిన టైం ఉంటే వస్తాయి తప్పితే అట్టాటోటి కోసం నాయకులకు పనిచేయకూడదు. మన నాయకుల కాడుంటూ మనం బయటకు పోయి మన నాయకుల మీద బురద జల్లే మాటలు మాట్లాడితే వాళ్ళకి ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకో సోదరా కృష్ణ అని చెప్తున్నా ఈ సందర్భంగా.